బస్సు సౌకర్యం లేదు. ఆడపిల్లలు ఎండకు నడుచుకుంటా వస్తాడు ఇబ్బందులు అవుతున్నాయి.
మాకు మండలి దగ్గర అయింది, సర్వీస్ దూరం అయింది.
నాకు ఇల్లు ఎట్లా చేసి సారు ఇల్లు నీ దయ.
Welcome to Politikos. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మూడుచింతలపల్లి మండలంలోని నారాయణపూర్ గ్రామంలో ఉన్నాము. సో ఇక్కడ స్థానికంగా చాలా సమస్యలు ఉన్నట్లు ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. ప్రభుత్వ వైద్యశాల కావచ్చు, ప్రభుత్వ పాఠశాల కావచ్చు, ఆర్టీసీ బస్సు సౌకర్యం కావచ్చు, అదేవిధంగా పెన్షన్లు అందడం లేదని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ప్రస్తావాల స్థానిక సమస్యలు ఏంటి, వారు ఏమి కోరుకుంటున్నారో ఒకసారి వారి మాటల్లోనే విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ మోరి గురించి మాకు డేంజర్ ఉంది. మా పిల్లలు తట్టుకుంటలేరు, ఆసన వస్తుంది. మీరు ఎంత తొందర చేస్తే అంత మంచిది మాకు. మాకు దయచేసి మాకు ఈ మోరి సంగతి తీసుకోవాలని మేము మనవి చేస్తున్నాం. ఇప్పుడు మంచి కాదు ఇది, మస్తు సంవత్సరాల కొద్దిగా ఏంటిది ఇప్పుడు 10, 15, 20 ఏళ్ళ కోలే ఇట్టే ఉంటుంది.
అప్పటి నుంచి ఎవరు పట్టించుకోలేము మరి?
ఎవరు సర్పంచ్ వస్తే సర్పంచ్ పట్టించుకుంటా అన్నాడు, ఆయన లేరు. ఓ సర్పంచ్ వస్తే ఆయన లేరు, ఓ సర్పంచ్ వస్తే ఆయన లేడు. అందరికేం పట్టు బిడ్డ, మాకే పట్టుంది ఇది. ఎవరు లేరు, అంత ఇచ్చుకపోయింది. మరి ఎవరు చేస్తారు? మాకు కావాలి.
సో ఇప్పుడు మీరు ఉన్నప్పుడు
మంజూరు అయినాయి 10,000 10 20 లక్షలు మంజూరు అయినాయి అని చెప్తుర్రు మాకు.
ఎందుకు చేయట్లేదా మంజూరు అయినప్పటికీ?
మళ్ళీ ఇప్పుడు ఈ పొలాలకెళ్ళి పోవాలి కదా, ఆ పొలాలకెళ్ళి ఒప్పుకున్నారు, తీస్తామని ఒప్పుకున్నారు, కానీ చేసేటోడు ముంగటికి వస్తలేరు.
మా స్కూల్ గురించి మా విలేజ్లో 7th class వరకే ఉన్నది, మిగతా 10th వరకు లేదు. కాబట్టి మా విలేజ్ నుంచి ఆడపిల్లలు మగపిల్లలు కలిసి లక్ష్మాపూర్ విలేజ్ వరకు వెళ్తున్నారు. మాకు బస్సు సౌకర్యం లేదు. దానికోసం మేము డిఎంను కలిసినాం, లెటర్లు ఇచ్చినాము, కాంప్లైంట్స్ కూడా ఇచ్చినాము. ఇంతవరకు పట్టించుకున్న నాయకులు లేరు. దాన్ని పట్టించుకుని తొందరగా మాకు మళ్ళా స్కూల్ ఓపెన్ అయ్యే లోపు బస్సు సౌకర్యం ఇవ్వగలరని కోరుచున్నాం.
పెట్టుకున్నారు.
మేము ఇంత ముందుకు 10 సార్లు కంప్లీట్ చేసినాం, డిఎంను కలిసినాం, లెటర్లతో సహా ఇచ్చినాము. ఇక్కడ విలేజ్లో కూడా బస్సు పెట్టి ఫోటోలు దిగిచ్చి కూడా పంపించినాము. దాన్ని పంపిస్తామని చెప్తున్నారు కానీ ఇంతవరకు పంపిస్తలేరు.
ఎలాంటి హామీ ఇచ్చారు సార్ వాళ్ళు? కనీసం చూడడానికి కూడా ఎవరు రాలేదా?
చూడడానికి రాలేరు. ఆడపిల్లలు ఎండకు నడుచుకుంటా వస్తాడు ఇబ్బందులు అవుతున్నాయి. మళ్ళా లక్ష్మాపూర్ వచ్చేసి 5 కిలోమీటర్స్ ఉంటుంది.
ఎంత దూరం సార్? 5 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తున్నారా
5 కిలోమీటర్లు నడుచుకుంటూ పోతారు వస్తున్నారు.
అసలు?
మెయిన్ మేము స్కూల్ పిల్లలకు మాత్రం బస్సు కావాలి.
ఏ సమయంలో?
పొద్దున 8:30కి ఉన్నది, అదే మళ్ళీ సాయంత్రం 5 o'clock అట్లా లక్ష్మాపూర్ నుంచి వచ్చేటట్టుగా ఉండాలి.
ఈవినింగ్ కావాలి.
ఈవినింగ్ కావాలా.
గత 5 సంవత్సరాల నుంచి కూడా మా ఊర్లో స్కూల్ లేనందున ఉన్నత పాఠశాలకు లక్ష్మాపూర్ పంపిస్తున్నాం పిల్లల్ని. మేము చదువుకున్నప్పుడు కూడా టైంకి ఉండేది బస్సు, పొద్దున 8:30 కానీ సాయంత్రం 4:30 టైంలో ఉండేది. ఇప్పుడు మరి వాళ్ళు సరిగ్గా నడవట్లేదనో కలెక్షన్ రావట్లేదనో ఉన్న బస్సులని కట్ చేస్తున్నారు. మేము వేరే బస్సులు ఏమి అడగట్లేదు. ఒక ఉదయం స్కూల్ పిల్లలు వెళ్ళడానికి, సాయంత్రం స్కూల్ పిల్లలు తిరగడానికి. ఎందుకంటే ఆడపిల్లలు, మగ పిల్లలు అంటే ఎట్లన్నా లిఫ్ట్లలో అయినా లేకపోతే నడుచుకుంటూ వస్తారు. ఈ మధ్యలో చూస్తుంటే చాలా దారుణంగా తయారైన కార్యక్రమాలు కాబట్టి చూసి చాలా అర్జీలు పెట్టుకున్నాం. సర్పంచ్ ద్వారా వెళ్ళాము, ఈ మేడ్చల్ డిపో వెళ్ళినాం, హకీంపేట డిపో వెళ్ళినాం, ఉన్న అధికారులు ఎంతమందో వాళ్ళందరినీ కలిసినాం. మాది వచ్చేసి మారుమూల గ్రామం, మేడ్చల్ డిస్టిక్ కానీ ఇంతకుముందుకున్న రంగారెడ్డి డిస్టిక్ కానీ బార్డర్ అంటే మాదే. చెప్పుకోవడానికి బార్డరు, మరి చెప్పుకోవడానికి కేసీఆర్ దత్తత మండలి మాది. పోయిన ప్రభుత్వంలో మాకు మండలి దగ్గర అయింది, సర్వీస్ దూరం అయింది.
ఎవరైనా రాజకీయంగా ప్రతి విషయాన్ని పబ్లిక్ నచ్చినట్టు మాట్లాడితే మాట్లాడినంత ఈజీ కాదండి. పబ్లిక్కు సేవ చేసి పని అమలైనప్పుడే ముఖ్యంగా తప్ప పిల్లలకు వచ్చే స్కూల్ విషయానికి వస్తే ఒక దంద చేసిన విధానం తయారైంది తప్ప దీంట్లో ఉదరించింది ఏం లేదు. స్కూల్ పిల్లలు కానీ తినే ఫుడ్ విషయంలో కానీ నూనెలలో కల్తీ, చదువుల్లో ఈ వంట మధ్యాహ్నం భోజనాలు కూడా ఆ పురుగులు పడ్డప్పుడే అరే పురుగులు పడ్డా అరే పిల్లలకి ఇది అందరే అందరికీ హాస్పిటల్ వేసుడే తప్ప అంతకంటే ముందు మరి చూసేటోళ్ళు ఉన్నారు కదా.
ఏంది సార్ మధ్యాహ్న భోజనం అంటున్నారా మీరు?
ఎవరైతే షాక్ ఉందో వాళ్ళు చూసుకోవాలి కదా. పిల్లలకి ఇప్పుడు హాస్టల్ కానీ స్కూల్ కాడికి కానీ ఏమి టీచర్స్ వస్తురా లేదా చూసుకోవాలి. అదే ప్రైవేట్లో ఇవాళ లక్షలు లక్షలు పెట్టి చదివించాల్సిన అవసరం ఏముంది? గవర్నమెంట్ ఇంత పెద్ద ఆదాయం చెప్పడం ఏంది? ఇవాళ పిల్లలు ఇంటింటికి లక్షలు లక్షలు పెట్టి చదివించే పరిస్థితి ఎందుకు వచ్చింది? మాకు సరైన ఇప్పుడు కాలేజ్ చేద్దామంటే పిల్లలు కూడా మంచి ఎడ్యుకేషన్ ఇచ్చేయాలంటే ఏడుకో పోవాలి, హైదరాబాద్ పోయి రావాలి. ఆ వెనకడేదో ఒక బస్ ఎక్కిపోయినట్టు ఈ అంత డెవలప్ అయ్యి కూడా ఈ దగ్గర చదువుకున్న సదుపాయాలు లేకుండా కూడా ఉన్నాయి. మాట ఇప్పుడు తీరుగా తర్వాత ఇది పబ్లిక్ అందరికీ మంచి సేవ చేసినప్పుడే కదా బాగుపడ్డది, ఒక డెవలప్కి వచ్చింది తెలంగాణ అనేది ఇది ఉంటుంది.
సామాజిక
మాకు ఇల్లు లేదు, ఇల్లు లేక ఇక్కడ ఉండిపోయినాం.
ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నారు?
8 నెలలు అవుతుంది.
సో అంతకుముందు ఎక్కడ ఉన్నారండి?
అంతకుముందు మా ఇంట్లోనే ఉన్నాం.
అంటే అది ప్రస్తుతం ఇప్పుడు
అది కొంచెం ఇబ్బందులు ఉండి అది తీసేసినాం ఇల్లు. ఆ ఇల్లు తీసేసి ఇక్కడికి వచ్చేసినాం.
సో ఇక్కడ మీకు ఇల్లు లేకుండా సామాజిక భవనంలో ఉంటున్నారు.
ఇక్కడ ఉన్నాం.
సో మీరు ప్రజావాణిలో దరఖాస్తు పెట్టారా?
పెట్టినాం కానీ ఇంకా రాలేదు.
ఎన్ని రోజుల కిందట పెట్టారు?
అది కూడా 8-9 నెలలు అవుతుంది.
9 ఏళ్ళు అవుతుంది. ఏమన్నా చెప్పారా సార్ వాళ్ళు?
తర్వాత ఇస్తామని చెప్పి ఇంతవరకు రాలేదు.
ఇల్లు లేదు సార్ నాకు.
ఎంతకాలం నుంచి లేదు మీకు ఇల్లు?
ఇవో 5, 10 ఏళ్ళకా 20 ఏళ్ళ ఎప్పుడు పెట్టినా రాయలే రాయలే. ఇంత రూమ్ ఇస్తే అది చిన్నోనికి ఇల్లు లేక గుడిసె వేసుకుండి. ఇక గుడిసెలు నేనున్న చిన్నోని అలా తోలిన.
మీరు ఇంతకుముందు అర్జీలు పెట్టుకున్నారా?
పెట్టుకురు కానీ రాలే సారు,
అధికారులు చుట్టూ తిరిగినా మీకు రాలేదంటున్నారు.
రాలే.
గత ప్రభుత్వంలో రాలేదు, మరి ఈ ప్రభుత్వంలో ఏమన్నా వస్తుంది అనుకుంటున్నారా? రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో?
మరి నీ దయ అయ్యా, ఏం చేయాలి మరి? ఇల్లు లేదు, ఎడ చావాలి చెప్పు. పిల్లలు ఉండ్రు సారు, ముగ్గురు పిల్లలు, చిన్నోనికి ఇద్దరు ఆడపిల్లలు పెండ్లిళ్ళకి వచ్చారు. ఇల్లు లేక ఇబ్బంది అవుతుంది సారు. ఇల్లు నీ దయ, నీకు నమస్కారము, దండం పెడతా. నాకు ఇల్లు ఎట్లనే చేసి ఓ రూమ్ వేపించి.
విన్నాం కదండి స్థానిక నారాయణపూర్ గ్రామస్తుల అవస్థలు ఏ విధంగా ఉన్నాయో. చాలామంది ఇల్లు లేక ఇక్కట్లు పడుతూ ఉంటే మరికొంతమంది పెన్షన్లు కావాలని, అదేవిధంగా స్థానికంగా డ్రైనేజీ సమస్యలు తీర్చాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ ప్రధాన సమస్యగా ఆర్టీసీ బస్సు సౌకర్యం తక్కువగా ఉందండి. సో కొత్తగా మూడు చింతలపల్లి మండలం వారికి పరిధిలోకి ఈ గ్రామం వచ్చిందని, సో అక్కడికి రవాణా సౌకర్యం లేక ఇక్కడ విద్యార్థులు కావచ్చు, స్థానిక ప్రజలు కావచ్చు చాలా ఇబ్బందులకు గురవుతున్నామని, సో దయచేసి సమయానికి తగినట్లుగా ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించాలని మరీ ముఖ్యంగా వేడుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ నరసింహతో correspondent Srinivas Kalvala, Politikos, Narayanpur.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.